నెట్ స్లో ఉంది కదా మరి, నెట్ స్లో ఉంటే ఎట్లాగా? నేను నెట్ నీకు ఇవ్వాలా? అరే మంచిగా కొట్టిరా. నేను ఇచ్చే నెట్ నీకు ఇది ప్యాకెట్లా. ఓకే,
డబ్బులు ఏమన్నా అడిగితే.
అడగటం కాదు చెప్తున్నా. ఇదిగో రైస్ డిపో వచ్చింది, Purnodaya rice and general stores, అంతేగా? ఎంత?
1000 రూపాయలండి.
1000 రూపాయలు. ఓకే, ఏ అకౌంట్?
వాష్ కాదు, డైరెక్ట్ బాయిల్.
డైరెక్ట్ బాయిలేనా? పసుపు వేసా?
పసుపు ఆల్రెడీ మేము వేస్తామండి.
ఓకే,
వాళ్ళు వేసాను 1000 రూపాయలు మాట్లాడాను. బియ్యం కట్టట్రా. వర్షం వస్తుందా?
అంతే కదా.
సరే,
దసరా వస్తే ఇంకా ఫస్ట్ క్లాస్కి వస్తుందట అప్పుడు బాగుంటుందా?
దసరా దసరా స్టార్ట్ అవుతుంది. దసరా కాడి నుంచి మే నెల, మే జూన్ వరకు వస్తుంది.
అప్పుడు బాగుంటుందా?
మే నెల జూన్, ఇంకా జూన్ కాడి నుంచి ఇలా ఉంటాయండి.
అదే ఓకే.
నాకు 50 రూపాయలు ఇచ్చారండి మీరు.
50 ఇచ్చాను.
జేబులో ఉంది. అవి ఇచ్చారా? నా జేబులో డబ్బులు లేవు.
జిగిరండి పోతుందండి అక్కడ పెట్టారు ఫోను.
ఇచ్చానండి అక్కడ శుభ్రంగా.
లంక పోకాక
దీనికోసం వచ్చానండి.
ఏ అదేలే,
చూడండి, మీకు ఒళ్ళంతా అయిపోతుంది. ఆయిల్ అట్టు తుడిసి గుడ్డెట్టు తుడిసిని మీకు కవర్లో వేసేవాళ్ళు.
రెండు అర కేజీల కింద పెట్టు సమానంగా. మా వాడికి కరెక్ట్గా పెట్టు ఒక అర కేజీ, మిగతాది కొంచెం ఎక్కువైనా నాకే పెట్టేది. పసుపు ఎందుకన్నా వేసేది జిగురు అంటుకోకుండా?
కలర్ మారిపోతుంది, బ్లాక్ వచ్చేస్తుంది.
వచ్చేస్తుందా? ఏది వంకాయ గోయంగానే ఉప్పు నీళ్ళలో వేయాలన్నట్టు. ఇప్పుడు వేస్తే రాదుగా కలరు.
కలర్ రాదు.
ఇదేంటన్నా లిక్విడ్?